మంత్రి గారు.
అధ్యక్ష, సభ్యుడు వ్యక్తం చేసినటువంటి ఆవేదన అర్థమైంది అధ్యక్ష. ఆ ఉద్యోగులు ఇటు రావాలనుకున్న వాళ్ళు, ఇటు నుంచి అటు పోవాలనుకున్నటువంటి వాళ్ళ సమస్య అని. కాకపోతే సభ్యులు కేవలం ఉత్తరాంధ్రలో ఆందోళన వ్యక్తం చేస్తున్న సభ్యుల గురించి ఆలోచిస్తారు. ప్రభుత్వం విస్తృతంగా తమకు వచ్చినటువంటి అభ్యర్థనలు అన్నింటినీ కూడా పరిష్కారం చేసే దిశగానే ప్రభుత్వ ఆలోచనలు ఉన్నాయి అధ్యక్ష. కేవలం ఆ నాన్ నేటివ్ నేటివ్ తెలంగాణ వాళ్ళని మాత్రమే పంపిస్తే నాన్ నేటివ్ వెళ్ళాలనుకున్నటువంటి వాళ్ళు కూడా ఇబ్బందుల్లో పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏది ఏమైనా కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు చొరవ తీసుకుని పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణతో చర్చల్ని ప్రారంభించడం, ఆయనే స్వచ్ఛందంగా వెళ్ళి మనం కలవాలి అనేటువంటి ఒక తొలి అడుగు వేయటం, దాని తర్వాత రెండు రాష్ట్రాలు సమస్యల్ని పరిష్కారం చేసుకోవడం కోసం రెండు కమిటీలు వేసుకోవడం జరిగింది అధ్యక్ష. సీనియర్ అధికారులతోటి ఒక కమిటీ ఇరు రాష్ట్రాల్లోనూ, మరి ఇక్కడ సీనియర్ మంత్రులతోనూ మనం కమిటీలు వేసుకోవడం జరిగింది. తప్పకుండా ఈ సమస్యని పరిష్కారం చేయడం కోసం ఇప్పటికే ఫైనాన్స్ ఇష్యూ ఒకటి ఆ కమిటీ డిస్కషన్ చేస్తూ ఉంది. దీన్ని కూడా రిజాల్వ్ చేయడానికి ఆ కమిటీ ద్వారా మేము చొరవ చూపించేటువంటి ప్రయత్నం చేస్తాం అధ్యక్ష. తెలంగాణ నుంచి గౌరవ మంత్రి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, గౌరవ మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు అధ్యక్ష. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి గౌరవ రెవెన్యూ శాఖ మంత్రులు అనగాని సత్యప్రసాద్ గారు, గౌరవ టూరిజం శాఖ మంత్రులు శ్రీ కందుల దుర్గేష్ గారు, గౌరవ roads and buildings transports minister Shri B C Janardhan Reddy గారు ఉన్నారు అధ్యక్ష. అట్లానే ఇరు రాష్ట్రాల చీఫ్ సెక్రటరీలతోటి, సీనియర్ సెక్రటరీలతోటి, ముఖ్యమంత్రి ప్రధాన కార్యదర్శులతోటి ఇంకొక కమిటీ ఉంది. డెఫినెట్గా సభ్యులు చెప్పినటువంటి ఆందోళన ఏదైతే ఆ అప్లికేషన్ పెట్టుకున్నటువంటి ఉద్యోగస్తుల్లో ఉందో దాని పరిష్కారం దిశగా ఈ సబ్జెక్ట్ని ఆ కమిటీకి రెఫర్ చేయడం జరుగుతుంది అనేటువంటిది సభ ద్వారా మీ ద్వారా సభ్యుడి దృష్టికి తీసుకెళ్తున్నారు అధ్యక్ష.
సంతోషం.